Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ వేసవి తాపాన్ని తగ్గించి శరీరాన్ని చల్లబరిచే కమ్మనైన మసాలా మజ్జిగ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దీనికోసం చిన్న అల్లం ముక్కను కట్ చేసుకొని వేసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకున్నాము. తర్వాత కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్రని తీసుకుందాము. ఇప్పుడు నేను కొంచెం తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టుగా యాడ్ చేస్తున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పని అయితే దానికి తగ్గట్టుగా మీరు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోండి. తర్వాత 1 కప్ పెరుగును కూడా వేసేసుకొని తర్వాత కొంచెం కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా బ్లెండ్ చేసుకుందాము. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో కావాల్సినన్ని కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కవ్వంతో చిలికేసుకోవాలండి. ఇక మీరు కావాలంటే దీన్ని వడకట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే వడకట్టట్లేదు. ఈ విధంగా చిలికిన తర్వాత దీంట్లో కొంచెం లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా చిలికేసుకుందాము. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను. మీరు కావాలంటే ఒకేసారి ఎక్కువ క్వాంటిటీలో చేసేసుకొని ఇక రోజంతా తాగుతూ ఉండొచ్చండి. ఎన్ని గ్లాసులు తాగినా కూడా ఏమీ కాదు, చాలా హెల్త్కి మంచిది. ఇక ఈ విధంగా చేసుకొని గ్లాసులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యమైన మసాలా మజ్జిగ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching.